ఇద్దరు స్త్రీలు ఉన్నారు. రోజుకు ఒక చీర కడుతుంది ఒక ఆమె, రోజుకొక చీర కడుతుంది, మంచి మంచి కాస్ట్లీ చీర కడుతుంది. కడితే రెండో ఆమె తగు మాత్రం వేసుకుంటుంది, ఐదు వందలతో రెండు వందలతో వేసుకుంటుంది. ఆమెను చూసి నువ్వు ఓరకుండా ఉండగలవా? Tell me. ఆమెను చూసి నువ్వు మనసులో ఏ పాపమును చేకూర్చుకోకుండా ఉండగలవా? చెప్పండి, చెప్పండి. అసలు ఒక్కసారైనా ఆలోచన చేయకుండా మనస్ఫూర్తిగా అమ్మ భలే ఉందమ్మా, చాలా బాగుందమ్మా అని నువ్వు చెప్పగలుగుతూ ఉన్నావా? లేదా యాడ్ నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తుంది, ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు అంటావా అనవా? అదే పాపం, అదే పాపం. అంటే ఏ మచ్చ డాగు లేకుండా మనము బ్రతకాలి. కనీసం ఆలోచన అన్న చేయకూడదు, స్వార్థంగా ఆలోచన చేయకూడదు, కుళ్ళుతో ఆలోచన చేయకూడదు. దేవుళ్ళో ఏ తప్పులు రాజు సైతం వెతకలేకపోయాడు, అంతటి జ్ఞానవంతులు సైతం వెతకలేకపోయారు. అందుకే పిలాతు ఏం చేశాడు తెలుసా? ఆయన సిలువు మీద ఒక మాటను రాయిస్తాడు, ఈయన యూదులకు నజరేయుడైన యేసు రారాజు ప్రభులకు ప్రభు అను రాయడం జరిగింది.